అటెండర్ నుంచి కలెక్టర్ స్థాయి వరకు జీతాలు ఎలా ఉంటాయంటే, రెండు వేల పదహారులో ఏడో వేతన సంఘం అమలు చేశారు. ఇది ఉద్యోగుల జీతాలలో గణనీయమైన మెరుగుదలను తెచ్చిపెట్టింది. దీని పదవికాలం రెండు వేల ఇరవై ఆరులో ముగియనుంది. దీని కారణంగా ఎనిమిదో వేతన సంఘం డిమాండ్ తీవ్రమైంది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. జనవరి పదహారవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో సమావేశమైన కేంద్ర కేబినెట్ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. దీని ద్వారా కోటి మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలు భారీగా పెరగనున్నాయి. స్థాయి ఒకటి నుంచి ఐదు కానిస్టేబుల్, స్వీపర్ మొదలైనవి. లెవెల్ వన్లో పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఒక వేల మూడు వందలు, లెవెల్ టూలో పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై, లెవెల్ త్రీలో ఇరవై ఒక వెయ్యి ఏడు వందల నుంచి ఇరవై ఆరు వేల నలభై, లెవెల్ ఫోర్లో ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ముప్పై వేల ఆరు వందలు, లెవెల్ ఫైవ్లో ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి ముప్పై ఐదు వేల నలభై రూపాయలు. స్థాయి ఆరు నుంచి తొమ్మిది వరకు అంటే ప్రాథమిక, మాధ్యమిక ఉపాధ్యాయుడు, గ్రామీణాభివృద్ధి అధికారి మొదలైన వారు. లెవెల్ సిక్స్లో ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై, లెవెల్ సెవెన్లో నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి యాభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై, లెవెల్ ఎయిట్లో నలభై ఏడు వేల ఆరు వందల నుంచి యాభై ఏడు వేల నూట ఇరవై రూపాయలు, లెవెల్ తొమ్మిదిలో యాభై మూడు వేల ఒక వంద నుంచి అరవై మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. స్థాయి పది నుంచి పన్నెండు అంటే సీనియర్ టీచర్, అసిస్టెంట్ ఇంజనీర్ మొదలైన వారు. లెవెల్ టెన్లో యాభై ఆరు వేల ఒక వంద నుంచి అరవై ఏడు వేల మూడు వందల ఇరవై, లెవెల్ లెవెన్లో అరవై ఏడు వేల ఏడు వందల నుంచి ఎనభై ఒక వెయ్యి రెండు వందల నలభై, లెవెల్ ట్వెల్వ్లో ఏడు వందల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి తొంభై నాలుగు వేల ఐదు వందల అరవై. స్థాయి పదమూడు నుంచి పద్నాలుగు ఉన్నత స్థాయి అధికారులు, ఐఏఎస్ అధికారులు, జూనియర్ స్థాయి. లెవెల్ పదమూడులో లక్ష ఇరవై మూడు వేల నుంచి లక్ష నలభై ఏడు వేల వరకు ఉంటుంది. లెవెల్ పద్నాలుగులో ఒక లక్ష నలభై నాలుగు వేల నుంచి ఒక లక్ష డెబ్బై మూడు వేల వరకు ఉంటుంది. స్థాయి పదిహేను నుంచి పద్దెనిమిది కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, ఐఏ అధికారులు, సీనియర్ ఐఏఎస్లకు లెవెల్ పదిహేను నుంచి ఒక లక్ష ఎనభై రెండు వేల నుంచి రెండు లక్షల పద్దెనిమిది వేల వరకు. లెవెల్ పదహారులో రెండు లక్షల ఐదు వేల నుంచి రెండు లక్షల నలభై ఆరు వేల వరకు. లెవెల్ పదిహేడులో రెండు లక్షల ఇరవై ఐదు వేల నుంచి రెండు లక్షల డెబ్బై వేల వరకు ఉంటుంది. లెవెల్ పద్దెనిమిది అంటే ఇదే అత్యధిక జీతం, ఇక రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల వరకు ఉంటుంది. ప్రాథమిక జీతంతో పాటు ఉద్యోగులకు ఇచ్చే డిఎన్ఎస్ అలవెన్స్ ప్రస్తుతం నలభై రెండు శాతంగా ఉంది. కమిషన్ సిఫార్సు తర్వాత ఇదే జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు house allowance, travel allowance, medical అలవెన్స్ల పెరుగుదల ఉంటుంది. దీనివలన ఉద్యోగుల మొత్తం జీతం గణనీయంగా పెరుగుతుంది. పెన్షనర్లు ప్రస్తుత పెన్షన్ పెంపు ప్రయోజనాన్ని పొందుతారు. ఉదాహరణకు కనీస పెన్షన్ తొమ్మిది వేల నుంచి పదిహేడు వేల రెండు వందలకు పెరగవచ్చు. అదనంగా డిఆర్ఎస్ రిలీఫ్ కూడా పెరుగుతుంది. తద్వారా పదవీ విరమణ చేసిన వారి ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా ఉద్యోగులకు మరింత ఆర్థిక సహాయం అవసరం. నిత్యావసర వస్తువులు, విద్య, ఆరోగ్య సంరక్షణ ధరల పెరుగుదల వంటి పది సంవత్సరాల క్రితం జీతాల నిర్మాణంలో మార్పు తప్పనిసరి అయింది. ఈ సమస్యల పరిష్కారం తీసుకురావడంలో ఎనిమిదవ వేతన సంఘం సహాయపడుతుంది. దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లు ఎనిమిదవ కమిషన్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.